చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కలియుగ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు నాగ సంతోష్ కుమార్ గారు, ధర్మపత్ని సరళ గారు, వారి కుమారుడు నిహార్ వెంకటేశ్వర స్వామి వారి 7 వారాలు సప్త శనివారాలు అంటారు. 7 శనివారాలు పూజా కార్యక్రమాలు నిన్నటితో పూర్తి చేశారు. వారి పేరు మీద నిన్న కూడా అన్నప్రసాదం జరిగింది. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో వారు వారి కుటుంబ సభ్యులు ఎళ్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో జీవించాలని అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ కోరుకుంటుంది. ఈ ఆధ్వర్యంలో ట్రస్ట్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాము. జై గోమాత, జై జై గోమాత. వారు అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ స్టార్ట్ అయింది. ఇప్పుడే అందరూ సహకరించి శుభ్రంగా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ఆకలిగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా భోజనానికి కలిగాను. బాటసారులు, ప్రయాణికులు, హాస్పిటల్లో ఉండే పేషెంట్లు, వారి తాలూకా బంధువులు ప్రతి ఒక్కరూ వచ్చి శుభ్రంగా భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. నా మిత్రుడు మారదాసు రామయ్య గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నప్రసాదం సహకరించారు. స్వయంగా వారి చేతులతోనే అన్నప్రసాదం స్టార్ట్ చేశారు. చాలా చాలా సంతోషము. ఇలా ట్రస్ట్కి సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నప్పుడు సేవా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. బాబాయ్ తిండ్రా, ఎన్నిసార్లు పెడతారు, ఇబ్బంది లేదు. చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కలియుగ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు నాగ సంతోష్ కుమార్ గారు, ధర్మపత్ని సరళ గారు, వారి కుమారుడు నిహార్ వెంకటేశ్వర స్వామి వారి 7 వారాలు సప్త శనివారాలు అంటారు. 7 శనివారాలు పూజా కార్యక్రమాలు నిన్నటితో పూర్తి చేశారు. వారి పేరు మీద నిన్న కూడా అన్నప్రసాదం జరిగింది. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో వారు వారి కుటుంబ సభ్యులు ఎళ్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో జీవించాలని అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ కోరుకుంటుంది. ఈ ఆధ్వర్యంలో ట్రస్ట్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాము. జై గోమాత, జై జై గోమాత. యాత్ర అనేది చాలా కష్టమైపోతుంది. అందరూ కూడా సహకరించి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. మరో మిత్రుడు నారాయణ గారు, మండవ నారాయణ గారికి ఈరోజు పుట్టినరోజు. వారు కూడా ఈరోజు గోసేవకు మరియు అన్నప్రసాదం సహకరిస్తూ వస్తున్నారు. వారు మాకు ఎప్పటి నుంచో నా మిత్రుడు, నా వాకింగ్ మిత్రుడు. ఉత్తరవాది మీద ఒక గ్రూప్ ఉంది. ఆ సభ్యులందరూ కూడా ఈ ట్రస్ట్కి సహకరిస్తూ వస్తున్నారు. మిత్రుడు నారాయణ గారికి కూడా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాదంలో పాల్గొంటామని చెప్పారు. మరి వెయిట్ చేస్తున్నాము, కాసేపట్లో వస్తారేమో. మరి మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతినిత్యము సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
తీస్తే ఓకే.
బాగా ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చేయూతనిస్తున్నాము.
ఇంకా ఎవరైనా భోజనం చేసిన వాళ్ళు త్వరగా రండమ్మా. ప్రయాణికులు, బాటసారులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోజనాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. వచ్చేసావా? ప్రతి ఒక్కరు కూడా ఆహార పదార్థాలు మీకు కావాల్సిన వారికి చూపించుకుని భోజనం చేయవలసిందిగా ఎవరు.